సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. YouTuber Harsha Sai పేరుతో cyber crime నేరాలు ఆగడం లేదు. harsha sai పేరుతో కేటుగాళ్లు చేస్తున్న మోసాలకు అమాయకులు నష్టపోతున్నారు. సాయం కోసం ఆశపడి ఉన్న సొమ్మును పోగొట్టుకుంటున్నారు. ఎంత అవగాహన పరిచినా మార్పు రావటం లేదు. తాజాగా harsha sai హెల్పింగ్ సెంటర్ పేరుతో ఓ గిరిజన యువకుడికి టోకరా వేశారు మోసగాళ్లు. పేదలకు సాయం చేస్తూ యూట్యూబ్ లో వీడియోలు చేస్తూ ఉంటాడు harsha sai. సాయం కోసం చాలా మంది అతడి టీంను సంప్రదించగా నేరుగా వెళ్లి వారికి నగదు రూపంలో లేదా వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉంటాడు అతను. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు, వీడియోలను యూట్యూబ్ లో పోస్టు చేశాడు. అయితే దీనినే మోసగాళ్లు తమకు అనుకూలంగా మలుచుకుని ప్రజలను మోసాలు చేస్తున్నారు. అలాంటి వారి ఉచ్చుకే పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం టిక్కబాయి గ్రామానికి చెందిన బిడ్డిక సోమేష్ అనే గిరిజన యువకుడు చిక్కాడు. ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఇంట్లో ఉంటూ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న సోమేష్ కు harsha sai హెల్పింగ్ సెంటర్ పేరుతో ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. harsha sai నుంచి మూడు లక్షలు సాయం చేస్తామని నమ్మించాడు. ఆ సొమ్మును బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తాం, మీ బ్యాంకు వివరాలు చెప్పాలని కోరాడు. అతడి మాటలను గుడ్డిగా నమ్మిన సోమేష్ వివరాలను వారికి పెట్టాడు. తర్వాత సైబర్ నేరగాళ్లు తమ ప్లాన్ ను పక్కగా అమలు చేశారు. మొదట బ్యాంక్ అకౌంట్ వివరాలు నిర్ధారణ కోసం పదకొండు వందల యాభై రూపాయలు వెయ్యాలని సూచించారు. ఆ పదకొండు వందల యాభై వేసిన వెంటనే లక్ష రూపాయలు బాధితునికి ఫోన్ పే ద్వారా వేసినట్లు ఎడిట్ చేసిన ఫేక్ స్క్రీన్ షాట్ పంపించారు. బాధితుడు డబ్బులు రాలేదని చెప్పగా జీఎస్టీ లేకపోవడం వల్ల డబ్బులు జమ అవ్వడం లేదని రెండు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఒకసారి, తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయలు ఒకసారి వేస్తే డబ్బులు జమ అవుతాయని మళ్లీ నమ్మబలికాడు. నిజమే అని నమ్మిన యువకుడు విడతల వారీగా వారికి డబ్బులు పంపించాడు. తర్వాత తమ వాట్సాప్ పేరు డిపి ఐపీఎస్ రాహుల్ శర్మగా మార్చేసి నేను పోలీస్ ఉన్నతాధికారిని అంటూ తిరిగి బాధితుణ్ణే బెదిరించాడు. ఇక మోసపోయారని గుర్తించిన సోమేష్ ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడు మొత్తం పదిహేను వేలు సమర్పించుకున్నాడు. యూట్యూబ్లో harsha sai చేసిన సేవా కార్యక్రమాలు, వీడియోలు చూసి నిజంగా తనకి సాయం అందుతుందని ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న తనలాంటి వారికి కేటుగాళ్లు టోకరా పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. గతంలో కూడా ఇలాంటి మోసాలే జరిగాయి. ప్రముఖుల ఫోటోలను వాట్సాప్, ఫేస్బుక్లో డీపీలుగా మార్చి సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. harsha sai పేరుతో కూడా చాలా జరిగాయి. కానీ అవగాహన లేక నిండా మునుగుతున్నారు. ఇప్పుడు మళ్లీ ఓ అమాయకుడు మోసపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఆదివాసీ ప్రాంతంలో ఇలాంటి నిరుద్యోగ యువతనే టార్గెట్ చేస్తూ మోసాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదివాసీ గిరిజన సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.